హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజు వీడియోనైతే పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి నైట్ పడుకునేంత వరకు కూడా ఏమేం పనులు చేసుకుంటాననేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గాను అలాగే కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వారానికి ఒకసారి బెడ్షీట్స్ని, బ్లాంకెట్స్ అన్నీ కూడా తీసేసి వాటిని అయితే వాష్ చేసేసుకుని వేరే వేసుకుంటాను. ఇక్కడైతే ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. ఈ బట్టలన్నీ వాష్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు ఇంట్లో మిగిలిన పనులు చేసుకుంటున్నాను. బెడ్షీట్ని తీసేసాను కదా, ఇప్పుడు వేరే బెడ్షీట్ వేసుకుంటున్నాను. మనకి బెడ్రూమ్లో బెడ్ ఒకటి నీట్గా ఉంది అంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే బెడ్రూమ్లో ఎక్కువ థింగ్స్ అవి కూడా పెట్టాం కాబట్టి ఇంకా బెడ్ని ఒకటి నీట్గా మెయింటైన్ చేస్తే ఇంకా రూమ్ అంతా కూడా చాలా నీట్గా పాజిటివ్గా అనిపిస్తుంది. మన ఆడవాళ్ళందరికీ కూడా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇలా కంటిన్యూస్గా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. అంటే ఒక్కొక్క రోజు ఎక్కువ పనులు ఉంటాయి, ఒక్కొక్క రోజు అయితే తక్కువ పనులే ఉంటాయి. ఇలా ఎక్కువ పనులు ఉండేటప్పుడల్లా మార్నింగ్ అంతా కూడా ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు కదా, టైం అయితే అసలు తెలియదు. ఇంకా ఇలా బిజీగా ఉంటేనే మనకు కూడా కొంచెం టైం అయితే బాగా గడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. అది ఖాళీగా ఉన్నా కానీ ఇంకా టైం వేస్ట్ చేయడం తప్ప ఉపకారం ఏమీ ఉండదు. అంటే టీవీ చూస్తూనో ఫోన్ చూస్తూనే ఇంకా టైం అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. మనకి కూడా కొంచెం గిల్టీగా అనిపిస్తుంది కదా అలా ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నప్పుడు. అలా కాకుండా ఇంట్లో ఇలా ఫుల్ బిజీగా ఉండి ఏదో ఒక పని చేసుకుంటే మనకి కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం పాజిటివ్ వే అనేది నడుస్తుంది అనమాట బ్రెయిన్లో. ఎక్కువ టీవీకి ఫోన్కి ఎడిక్ట్ అయినా కూడా మనకి అంత మంచిది కూడా కాదు కదా. సో అందుకని ఇలా ఏదో ఒక పని క్రియేట్ చేసుకుని చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇంకా కర్టెన్స్ అన్ని కూడా వాష్ చేశాను అనమాట. ఇంకా అవి కూడా వేసుకుంటున్నాను వేరేవి. ఇప్పుడైతే కర్టెన్స్ అయితే వేరే తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు అలా పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నాను అనమాట. అంటే ఈ కర్టెన్స్ బాగానే ఉన్నాయి కదా అని అలాగే మెయింటైన్ చేస్తున్నాను. అంటే ఏవైనా కానీ వస్తువు పాడవకుండా ఇంకోటి కొనాలి అంటే మనకి చాలా బాధగా అనిపిస్తుంది కదా, అంటే డబ్బులు ఎందుకు ఊరికనే ఖర్చు పెట్టడం అలా అన్నట్టుగా. సో అందుకని అలా అవే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్రాన్స్పరెంట్ కర్టెన్ అయితే ఏసీ ఆన్ చేసుకున్నప్పుడు మేము క్లోజ్ చేస్తాం అనమాట. ఇటువంటి ట్రాన్స్పరెన్సీ అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది వాష్రూమ్స్ దగ్గర, ఇంకొకటి అయితే కిచెన్ దగ్గర కూడా ఉంటుందండి. అంటే అవి ఓపెన్స్ కదా, అందుకని ఇంకా ఏసీ బయటకు వెళ్లకుండా అవి అయితే కవర్ చేస్తామన్నమాట ఏసీ ఆన్ చేసుకున్నప్పుడు. ఏసీ ఆన్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఓపెన్స్ ఉన్నా కానీ త్వరగా కూల్ అవ్వదు. సో అందుకని పవర్ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది అనమాట. సో అందుకని ఇంకా ఈ కవర్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే ట్రాన్స్పరెంట్వి, అలాగే మళ్ళీ రీసైక్లింగ్ కూడా వేసేవచ్చు వీటిని అయితే. సో అందుకని ఇంకా అవైతే తీసుకున్నాం అనమాట. ఇలా ఇంట్లో ఉన్న కర్టెన్స్ అన్నీ కూడా ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి చేంజ్ చేసి ఇంకా అవన్నీ కూడా వాష్ చేసి మళ్ళీ అవే వేసుకుంటారనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇలా వేసేసాను ఫస్ట్ అయితే.
ఈలోపు బట్టలన్నీ కూడా వాషింగ్ చేశాను కదా, అవన్నీ కూడా వాష్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు వీటన్నింటిని కూడా తీసేసి టబ్లో వేసుకొని ఇంకా టెర్రస్ పైన అయితే ఆరేసేస్తాను. ఈరోజు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, ఇంకా త్వరగానే ఆరిపోతాయి ఇవన్నీ కూడా. ఇలా బెడ్షీట్స్ని, బ్లాంకెట్స్ని, ఇంకా మ్యాట్స్ ఇటువంటి అన్నీ కూడా బాగా ఎండలో ఆరబెట్టుకుంటేనే బాగుంటాయి కదా. ఇంక ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ పరిస్థితి చూస్తే చాలా మెస్సీ మెస్సీగా అయిపోతుంది కదా. ఎందుకంటే ఉదయాన్నే పిల్లల కోసం ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, లంచ్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్సెస్ సదరాలి, ఇంకా స్నాక్స్ పెట్టాలి. ఇవన్నీ అయ్యేసరికి కిచెన్ పరిస్థితి అయితే చాలా మెస్సీ మెస్సీగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అంటే ఎక్కడొక్కడ సదిరేసుకుని ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అయినా పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడే మనకి పనులు కూడా త్వరగా తెమిలుతాయి కదా. ఎందుకంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసేస్తాం. అదే హాలిడేస్ టైంలో అయితే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంకా కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఒకసారి, మళ్ళీ స్పేస్ తీసుకుంటాం, మళ్ళీ లంచ్ ప్రిపరేషన్స్ ఒకసారి, ఇంకా అలా టైం తీసుకుంటూ చేస్తాం కాబట్టి త్వరగా పనులు అయితే తెమలవు. కానీ వాళ్ళకి స్కూల్ ఉండేటప్పుడు మాత్రం ఇంకా ఆర్డర్ వైజ్గా ఒకటి తర్వాత ఒకటి మార్నింగ్ నుంచి ఇంకా చేస్తూ ఉంటాం కాబట్టి అన్నీ కూడా ఒకే టైంలో అయిపోతాయి. ఇంకా కిచెన్ అంతా కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ ఈవినింగ్ మనం డిన్నర్ ప్రిపరేషన్స్కి వచ్చేంత వరకు కూడా కిచెన్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్గా ఉంటుంది కదా. ఇక్కడితో ఇలా కిచెన్ క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇలా ఫస్ట్ అయితే ఇంట్లో చేసుకోవాల్సిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే షూటింగ్ టైం అన్నమాట. అంటే షార్ట్ వీడియోస్కి అయితే కొంచెం రెడీ అవుతాను, అది కూడా ఓవర్గా మేకప్ అయిపోయి అలాగైతే రెడీ అవ్వను. నేను సింపుల్గా ఎలా రెడీ అవుతాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకుని ఇక్కడైతే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటున్నాను. నేను ఫేస్కి రాసేది ఎలా ఒకే ఒక క్రీమ్ ఫేర్ అండ్ లవ్లీ అనమాట. ఇంకా ఇది అప్లై చేస్తున్నాను ఫేస్ అంతా కూడా. మనం ఫేస్కి ఎక్కువ ఎక్కువ క్రీములు రాసేయడం వల్ల మన ఫేస్ అయితే గ్లోయింగ్ ఏమీ అనిపించదండి. అప్పుడు రాసుకున్న కొంతసేపు మాత్రమే కొంచెం అలా గ్లోయింగ్ అనిపిస్తుంది, కానీ తర్వాత మళ్ళీ ట్యాన్ అయిపోతుంది. సో అందుకని ఎక్కువ ఎక్కువ క్రీములు ఏమీ మన ఫేస్కి రాయనవసరం లేదు. ఎందుకంటే మనం కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకుంటూ ఇంట్లోనే మనం హోమ్ రెమెడీస్ ఉంటాయి కదా, అవి పాటిస్తే సరిపోతుంది. మన స్కిన్ ఎప్పుడు కూడా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. చాలామంది ఇంకా రకరకాల క్రీమ్స్ అని అవన్నీ ఇవన్నీ రాస్తూ ఉంటారు మన స్కిన్ గ్లోయింగ్గా ఉండటానికి, బట్ అవి ఏమి కూడా అంతగా యూస్ అవ్వవు. ఇంకా సైడ్ ఎఫెక్ట్స్, ఇంకా పింపుల్స్ కూడా వచ్చేస్తాయి వాటి వల్ల. సో అలా కాకుండా హోమ్ రెమెడీస్ పాటిస్తే మనకి కొంచెం స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది, న్యాచురల్ గ్లో అనమాట. సో అందుకని హోమ్ రెమెడీస్ కానీ ఇటువంటి టిప్స్ ఏమైనా కావాలి అంటే ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా తర్వాత వ్యాసిలిన్ రాసుకుని బొట్టు పెట్టేసుకుంటే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడైతే హెయిర్ కూడా సెట్ చేసుకుంటాను సింపుల్గా. నా హెయిర్ స్టైల్ ఏంటి అనేది మీకు తెలుసు కదా, సో అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను.
షార్ట్ వీడియోస్కి అయితే ఇలా రెడీ అవుతానండి సింపుల్గా. ప్రతిరోజు షార్ట్స్ అప్లోడ్ చేయడం అంటే చాలా గ్రేట్ కదా. అంటే నన్ను నేను పొగుడుకోవడం కాదు, చాలామంది అప్లోడ్ చేస్తూ ఉన్నారు షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ, ఇలా ప్రతి వీడియోస్ని కూడా డైలీ అప్లోడ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే కంటెంట్ చూజ్ చేసుకోవాలి, ఎలా చేయాలి ఏంటి అనేది చూసుకోవాలి. ఇంకా ఇటువంటి షార్ట్స్ అయితే మనకి చాలా ఆలోచన ఉండాలి కదా, ఏం చేయాలి ఎలా చేయాలి ఇంకా ఇదంతా కూడా ఆలోచించాలి. అలాగే ఇంకా మనం ఖాళీగా ఉంటే ఇవన్నీ కూడా చేయొచ్చు, బట్ ఇంట్లో ఇన్ని పనులు పెట్టుకుని కూడా ఇవన్నీ చేయడం అనేది చాలా చాలా గ్రేట్. నాకు నేను పొగుడుకోవడం కాదు, యాక్చువల్గా చాలామంది ప్రతిరోజు కూడా అంటే రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ని షార్ట్ వీడియోస్ని ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే చాలా గ్రేట్. ఇంకా బియ్యం అయిపోతే ఇంకా అవి కూడా ఫిల్ చేసుకున్నాను కంటైనర్లోకి. ఇంకా ఇవి ఫిల్ చేస్తున్నప్పుడే ఒక ఆలోచన కూడా వచ్చిందనమాట, అంటే షార్ట్ వీడియోస్ కోసం. ఇంకా అది కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇలా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే కంటిన్యూస్గా ఇలా ఏదో ఒక పని ఉంటుందన్నమాట ఒక్కొక్క రోజు అయితే. ఇంకా ఇవన్నీ అయ్యేసరికి మా హస్బెండ్ కూడా వచ్చారనమాట ఆఫీస్ నుంచి. ఇంకా తను వచ్చిన తర్వాత లంచ్ కూడా చేసేసాం. ఇంకా లంచ్ చేసి మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే నేను ఎడిటింగ్ పని అయితే స్టార్ట్ చేశాను. త్రీ టు ఫైవ్ లోపు అయితే నా వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవడం, అంటే షార్ట్ వీడియోస్ అనమాట, ఎడిటింగ్ చేసుకోవడం ఇంకా అప్లోడ్ చేయడం కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకా కాకపోతే అప్లోడ్ చేసిన వీడియోస్ని అయితే పబ్లిక్లో ఉంచుతానండి, తర్వాత ప్రైవేట్లో పెడతాను. సిక్స్కి ఒకసారి, సెవెన్ థర్టీకి ఒకసారి అలా రెండు వీడియోస్ని అయితే అలా పబ్లిక్లో పెడతాను అనమాట. సో ఇలా గడుస్తుంది అనమాట బిజీ బిజీగా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చాను. పాలు తాగేసి ఇంకా స్నాక్స్ కూడా, ఇంకా స్వీట్ కార్న్ ఏదో బాయిల్ చేసినట్టున్నాను. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు అదైతే, ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది అనేసి. ఇంకా అవి అయితే తినేసిన తర్వాత పిల్లలు చదువుకుంటున్నారు. ఇప్పుడైతే మనం ఎంత బిజీగా ఉన్నా కానీ మన ఇంట్లో వాళ్ళకైతే ఇష్టమనేది చేసి పెడితే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇంకా మా పిల్లలకైతే చాలా ఫేవరెట్ అనమాట చపాతీ ఇంకా పూల్ మకానా ఇంకా పొటాటో కర్రీ. సో ఇంకా ఈ రోజు డిన్నర్కి అయితే అవి చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే పూల్ మకానా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ బాగోవడమే కాకుండా ఇందులో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అందుకని ఇంకా వీక్లీ వన్స్ అయినా కానీ ఇవి చేస్తూ ఉంటానన్నమాట. చపాతీ పిండిని కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ ఇంకా కొద్దిగా సాల్ట్ అంటే సరిపడినంత రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. గ్యాస్ స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు లవంగ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్కను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను ఇలా చిన్నగా చాప్ చేసుకుని ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట, కర్రీ టేస్ట్. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంతగా.
ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు పిల్లలవి లంచ్ బాక్సెస్ ఇంకా సింక్లో ఉన్న కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనం పనులు చేసుకునేటప్పుడు కొంచెమైనా నెగ్లెక్ట్ చేసామంటే ఇంకా పనులన్నీ కూడా ఒకేసారి చేసుకోవడం చాలా కష్టం కదా. సో అందుకని ఇంకా కిచెన్లో వంట చేస్తున్నప్పుడే ఇంకా ఏమైనా క్లీన్ చేసుకోవాల్సినవి అవన్నీ ఉంటే అవన్నీ కూడా చేసేస్తాను అనమాట. సో లేదు అంటే ఇంక ఇవన్నీ కూడా తిన్న తర్వాత చేసుకోవాలంటే చాలా ఎక్కువ విజిల్స్ అయిపోతాయి. సో అందుకని ఇలా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను ఇలా వంట చేస్తున్నప్పుడే. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా దోరగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, అంటే పచ్చివాసన పోయేటట్టుగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పౌడర్ ఇటువంటి అన్నీ కూడా నేను ముందుగానే రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. సో అందుకని ఇంకా ఇటువంటివి ఏమైనా చేయాలి అనుకునేటప్పుడు ఇంకా ఇలా ఫాస్ట్గా చేసేస్తాను అనమాట. అంటే అప్పటికప్పుడు వెజిటబుల్స్ బిర్యానీ అన్నా కానీ, ఇంకా ఏదైనా పులావ్ రెసిపీస్, ఏమైనా చికెన్ కర్రీస్ కానీ, అంటే నాన్ వెజ్ రెసిపీస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి మనం ముందుగానే ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నామంటే. ఇంక ఇటువంటి అన్నీ కూడా ఎలా రెడీ చేస్తాను అనే వీడియోస్ అన్నీ కూడా నేను ముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇంకా అవన్నీ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవైతే ఇలా చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాను. ఇంకా అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే పూల్ మక్కనాని ఈ పొటాటోస్ డామినేట్ చేయవన్నమాట ఈ పొటాటో పీసెస్. సో అందుకని ఇంకా పొటాటో పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవైతే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఈ ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మకానా యాడ్ చేసుకున్నాను. అలాగే స్పైసీకి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ కారాన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా ఈ టైంలోనే మనకి పూల్ మకానా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే ఈ స్పైసెస్ అన్నీ కూడా పూల్ మకానాకి బాగా స్ప్రెడ్ అవుతాయి. పూల్ మకానా ఇంకా కారాన్ని ఇంకా మసాలాని అయితే వన్ మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూల్ మకాన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకుని సాల్ట్ ఇంకా స్పైసెస్ ఏమైనా సరిపోవు అనుకుంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చపాతీ పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, అప్పుడే మనకి చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే చపాతీ పిండిని కొంచెం గట్టిగా కలుపుతూ ఉంటారు, అంటే చేయడానికి వీలుగా ఉంటుంది అనేసి. చేసేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి, అంటే వేడిగా ఉన్నప్పుడు చల్లారి కొద్ది కూడా గట్టిగా అయిపోతాయి కదా. సో దానికి రీజన్ అయితే అదే అనమాట. సాఫ్ట్గా కలుపుకున్నామంటే మనకి చపాతీలు చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా, సో అందుకని ఇక్కడైతే చపాతీలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చపాతీలు బయట హోటల్లో లాగా పొంగుతూ రావాలి అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోల్డ్ చేసుకుని చపాతీలు చేసామంటే మనకి చపాతీలు అయితే ఫ్లఫీగా పొంగుతాయి అన్నమాట. కానీ రౌండ్ షేప్ అయితే రాదు, బట్ చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా అంటే పొంగుతూ వస్తాయి కదా, సో అందుకని చాలా సాఫ్ట్గా ఉంటాయి. చపాతీలను ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలి.
ఈ Phool Makhana aloo curry అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని మనం వైట్ రైస్తోనైనా చపాతీ, రోటీ, ఇంకా పులావ్ దేంతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కర్రీ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చపాతీలు కాల్చుకోవడానికి గ్యాస్ స్టవ్ మీద పాన్ కూడా పెట్టేశాను. పాన్ అయితే మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే హీట్లోనే ఉండాలి. మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీలు కాల్చామంటే చాలా గట్టిగా హార్డ్గా ఉంటాయి. సో అందుకని చపాతీ పాన్ మాత్రం చాలా హీట్గా మెయింటైన్ చేయాలి చపాతీలు కాల్చడం అయ్యేంత వరకు కూడా. ఇక్కడ పాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ చపాతీలు కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి చపాతీలు అయితే బాగా కాలుతాయి అన్నమాట. ముందే ఆయిల్ అప్లై చేసేస్తే సరిగ్గా కాలవు. ఇక్కడ చూస్తున్నారు కదా, చపాతీ అయితే మనకి ఎలా ఫ్లఫీగా పొంగుతుందో. చపాతీలను అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉంచేసుకుంటాను. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకుని కాలుస్తూ ఉంటాం కదా, సో అందుకని దగ్గరే ఉండి కాల్చుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి కదా. సో అందుకని ఇంకా ఇలా పిల్లలకైతే వేడి వేడిగా కాల్చి ఇంకా చపాతీలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు తినే లోపు అయితే ఇంకా ఇక్కడ నేను చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. పిల్లలకైతే బాగా నచ్చింది ఇంకా ఈ కాంబో అయితే. ఇంకా హెల్తీ కూడా కదా పూల్ మకాన్ అయితే, సో అందుకని ఇంకా హ్యాపీ అన్నమాట ఇంకా పిల్లలకి నచ్చినందుకు. వాళ్ళు తినేసిన తర్వాత యశ్వంత్ అయితే నా కోసం ఇంకా చపాతీ కాలుస్తానన్నాడు. సో సరే అన్నాను అనమాట. నాకు కూడా నిజం చెప్పాలి అంటే చపాతీ కానీ దోశ కానీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే నాకు నచ్చుతుంది. చల్లారిన తర్వాత తినాలి అంటే అసలు నచ్చదనమాట. సో ఇంకా యశ్వంత్ అయితే కాలుస్తున్నాడు కాబట్టి ఇప్పుడు పాసిబుల్ అయింది. లేదు అంటే ఇంకా మనం గ్యాస్ దగ్గరే ఉండి తినాలంటే కష్టం కాబట్టి ఇంకా తప్పదు ఒక్కోసారి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా చపాతీ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇంకా ఈ ప్రాసెస్లో చేస్తే అంటే మీకు చూపించలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను ప్రాసెస్ అయితే. ఇంకా చల్లారిన తర్వాత కూడా ఇలా సాఫ్ట్గానే ఉంటాయి అన్నమాట. ఇలా కాల్చుకోవడం వల్ల అంటే మనం గ్యాస్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి మెయిన్ టిప్ అయితే. మా హస్బెండ్, పిల్లలం, నేను అందరం కూడా తినేసాం. ఇంకా చపాతీ చేసాము అంటే ఇంకా కిచెన్ పరిస్థితి ఎలా ఉంటుంది కదా. ఫస్ట్ కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా సింక్లో వేసేసాను. తర్వాత సింక్లో ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ను కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మ్యాజిక్ చేస్తున్నాను కదా, ఈ మ్యాజిక్ వర్కౌట్ అయితే ఎంత బాగుంటుందో కదా. ఇటువంటి మ్యాజిక్ అంతా కూడా ఎడిటింగ్లోనే సాధ్యమవుతుంది. పడుకునే ముందు అయితే బాదం నానబెడతాను. ఇలా గడిచిందండి రోజైతే. ప్రతిరోజు కూడా ఇలాగే ఉంటుందని చెప్పలేము, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా డే అయితే. ప్రతిరోజు నైట్ టైం అయితే కిచెన్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడే మార్నింగ్ అంతా కూడా పాజిటివ్గా గడుస్తుంది. సో ఫైనల్గా ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.